ఈరోజు చికెన్ పకోడీ చేస్తున్నానండి మా పిల్లల కోసం. నేను ఎలా చేస్తాను చికెన్ పకోడీ.
హాయ్ అండి, welcome back to my channel. నేను చికెన్ పకోడీ తయారు చేస్తున్నానండి. నేను చికెన్ పొడి ఎలా చేస్తాను అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. పకోడీకి కావాల్సినంత చికెన్ తీసుకున్నాను. అందులో తగినంత శనగపిండి వేసుకున్నానండి. మా ఇంట్లో ఎప్పుడు చేసుకునే విధంగానే మీకు నేను చూపిస్తున్నాను. శనగపిండి తీసుకుని ఒక అర చెంచా పసుపు వేసుకున్నానండి. తగినంత సాల్ట్, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకున్నాను. చికెన్ మసాలా పొడి 2 చెంచాలు తీసుకున్నానండి. గరం మసాలా ఒక చెంచా వేసుకున్నాను. తగినంత కారం, కొంచెం ఫుడ్ కలరు. చికెన్ పకోడీలోకి కంపల్సరీ ఫుడ్ కలర్ ఉండాలండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపేసుకున్నాం కదా. ఇలా కలుపుకోవాలండి బాగా మ్యాగ్నెట్. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాను మసాలా, అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర మొత్తం అన్నీ వేసి మసాలా దినుసులు మనం ఎలా పట్టుకుంటాం చికెన్ కర్రీలోకి అలాగే తీసుకున్నాను. మిక్సీ పట్టుకున్న మసాలా వేసానండి. పేస్ట్ వేసి బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటామో మనం చికెన్ పకోడీ అనేది నూనె లాక్కుండా అంత టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఒక గంట సేపు మూత పెట్టేసుకున్నాను. ఒక గంట సేపు తర్వాత అండి, ఫ్రిడ్జ్లో కూడా నేను పెట్టలేదు. మూత పెట్టి వంటగదిలోనే పక్కన పెట్టాను. ఫ్రిడ్జ్లో కూడా నేను పెట్టలేదండి. మా ఇంట్లో చికెన్ కర్రీ అనేది వండుతాను కానీ తక్కువగా తింటారు. మా ఆయనకి పిల్లలకి అందులో సగం చికెన్ తీసి ఎప్పుడు చికెన్ తెచ్చినా వాళ్ళ కోసం పకోడీ వేయాల్సిందే, లేకపోతే నా ప్రాణాలు తీస్తారు పకోడీ కావాలని. పిల్లల కోసం ఆయన కోసం చేశానండి. కొద్దిగా చికెన్ ఏమో కర్రీ చేశాను, ఉన్న చికెను వాళ్ళ కోసం పకోడీ వేసాను. అసలు నూనె అనేది కొంచెం కూడా లాక్కుండా చాలా బాగా వచ్చిందండి.
ఎప్పుడు చికెన్ కర్రీ వండినా చికెన్ పకోడీ వేయాల్సిందే మా ఇంట్లో. ఒక కోడి కొట్టించుకొస్తారు, అందులో సగం కర్రీ ఏమో సగం కూర తీసి కర్రీ చేస్తాను. కొద్దిగా బోన్లెస్ చికెన్ తీసి పకోడీ వేస్తానండి పిల్లల కోసం, ఆయన కోసం. చాలా టేస్టీగా ఉంటుంది పకోడీ అనేది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఒక అరగంట సేపు వంట అయిపోయి ముందు కలిపేసుకోవాలి, పక్కన పెట్టేసుకుని మన పని అంతా అయిన తర్వాత తీసుకుని పకోడీ వేసుకోవడమే. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అంతా పూర్తిగా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. టేస్ట్ విషయానికి వస్తే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. మనం హోటల్లో పకోడీ ఎలా ఉంటుందో అలాగే సేమ్ వచ్చింది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. అంతా కూర వండుకు తినేస్తే ఎలాగండి, కొంచెం ఇలా తీసుకుంటే కొంచెం పకోడీలో కూడా ఉంటుంది కదా, చికెన్ పకోడీ కూడా వేసుకోవచ్చు. కర్రీ చికెన్ అనేది తినరు పెద్దగా, అందుకే కర్రీ కొంచెం వండుతాను, కొంచెం మాంసం తీసి పకోడీ వేస్తాను. ప్రతి ఎప్పుడు తెచ్చినా పకోడీ వేయాల్సిందే. నేను చేసే చికెన్ పకోడీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Tasty tasty chicken pakodi ready అయిపోయిందండి.